ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం మేషరాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా అతి త్వరలో మనం 2025 సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నాము. 2025 సంవత్సరం నుండి 2027 సంవత్సరం వరకు శని ప్రభావంతో మేషరాశి వారికి ఏల్నాటి దశ ప్రారంభమవుతుంది. ప్రారంభం కావడం వల్ల వీరికి అదృష్టయోగం ఉంటుంది. లేదంటే ఎటువంటి ఫలితాలు వీరు అనుభవించాలి, పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఈ సంవత్సరంలో శనీశ్వరుడు కూడా తన యొక్క రాశిని మార్చుకోబోతున్నాడు. కుంభరాశిని వదిలేసి మీనరాశిలోకి ప్రవేశించబోతున్నాడు. 2025 మార్చి 29న శనీశ్వరుడు మీనరాశిలోకి అడుగుపెట్టబోతున్నాడు. దీంతో ఈ రోజు నుండి మేషరాశి వారికి శనీశ్వరుని యొక్క ఏలనాటి శని మొదటి దశ ప్రారంభమవుతుంది. శనీశ్వరుడు ప్రస్తుతం కుంభరాశిలో సంచరిస్తున్నాడు. 2025లో శనిదేవుడు ఈ రాశులకి మార్పు జరగబోతుంది. అయితే మార్చి 29వ తేదీన శనీశ్వరుడు మీనరాశిలోకి అడుగుపెట్టబోతున్నాడు. మీనరాశికి అధిపతి దేవగురువు బృహస్పతి శనీశ్వరుడు 30 సంవత్సరాల తర్వాత మీనరాశిలోకి ప్రవేశించబోతున్నాడు. దీని వలన మేషరాశి వారికి అదృష్టం అనేది వరిస్తుందని చెప్పుకోవచ్చు. ఈ శని పరివర్తన స్థానంలో మార్పు వల్ల శనీశ్వరుడు ఏలనాటి శనిదయ స్థానము మార్పు అనేది ఉంటుంది. శని సంచార సమయంలో శని జన్మరాశి నుంచి 4 లేదా 8వ ఇంట్లో ఉంటే అప్పుడు శనిదయ ప్రభావం అంటారు. సంచారం మకర రాశి వారికి ఏలినాటి ప్రభావం నుండి బయటపడతారు. అదే సమయంలో మేషరాశికి చెందిన వారికి ఏలినాటి శని ప్రారంభమవుతుంది. ఇక ఇదే సమయంలో శనిదయ ప్రభావం సింహరాశి వారిపై కూడా ప్రారంభమవుతుంది. వచ్చే ఏడాది మేషరాశి వారికి ఏలినాటి శని మొదటి దశ ప్రారంభమై తర్వాత ఈ రాశికి చెందిన వ్యక్తులు జీవితంలో ఎలాంటి ఫలితాలు అనేవి దక్కవు. ముఖ్యంగా ఈ రాశి వారు ఎలాంటి చర్యలు తీసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మేషరాశిపై ఏలిన అనేది 2025 నుండి ప్రారంభమవుతుంది. 2030 వరకు కూడా కొనసాగుతూనే ఉంటుంది. ఏలినాటి శని 3 దశలు ప్రారంభమవుతుంది. ఆరోహణ ఏలినాటి శని రెండవది, మధ్యమ ఏలినాటి శని ఆరోహణది. ఏలినాటి శని 3 దశలో శనీశ్వరుడు విభిన్న శని ప్రభావం సమయంలో మేషరాశికి చెందిన వ్యక్తులు ఉద్యోగం, ఆరోగ్యం సంబంధించిన సమయాల్లో కొంత ఇబ్బందులకి గురయ్యే అవకాశాలు ఉన్నాయి. మేషరాశి వారికి ఏలినాటి శని సమయంలో ఆర్థిక నష్టం అనేది కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందువలన మేషరాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన సమయం అయితే ఉంది.
ఆకస్మికంగా ఇబ్బందులు పడే అవకాశాన్ని ఎక్కువగా ఉన్నాయి. ఏలినాటి శని సమయంలో ఈ రాశికి చెందిన సమయంలో అంటే వ్యక్తిని యొక్క ప్రవర్తన కూడా ప్రతికూలంగా మారుతుంది. ఇది వరకు మీరు చాలా నిజాయితీగా ఉంటారు, ఆత్మవిశ్వాసం కోల్పోకుండా ఉంటారు. కానీ ఈ సమయంలో ఆటోమేటిక్గా మీరు ఆత్మవిశ్వాసం అంటే వీరిలో ఆత్మవిశ్వాసం నగ్ని తగ్గిపోయి ఉంటుంది. ఏదైనా చిన్న విషయాన్ని కూడా ఆందోళన చెందుతూ ఉంటారు. ఈ విధంగా ఈ యొక్క ప్రభావంతో కూడా ఏలినాటి శని అనేది మీకు ప్రారంభమవుతుంది. ఏదైనా సరే అంతకుముందు పాజిటివ్గా ఆలోచించే వ్యక్తులు ఈ సమయంలో నెగిటివ్గా ఆలోచిస్తూ ఉంటారు. ఈ సమయంలో మేషరాశి వ్యక్తులకి కోపం కూడా ఎక్కువగానే వస్తూ ఉంటుంది. మానసిక సమస్యలు కూడా ఏర్పడవచ్చు. ఎందుకంటే కొంత ఏ విషయమైనా సరే మెంటల్గా ప్రెజర్కి లోనవుతూ ఉంటారు. కాబట్టి కోపం కూడా త్వరగా వస్తుంది. మానసికంగా సమస్యలు కూడా ఏర్పడవచ్చు. కాబట్టి మేషరాశికి చెందిన వారు ఈ శనీశ్వరుడు వల్ల కలిగే ఏలనాటి దుష్ఫలితాలను నివారించడానికి కొన్ని చర్యలు అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అందుకని మీరు మాత్రం వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఏళ్ళనాటి శని ఉపశమనం కోసం మీరు ఖచ్చితంగా ఆవు నూనె కానీ నువ్వుల నూనె కానీ దానం చేయాలి. అంటే మీ స్తోమతను బట్టి ఎక్కువ దానం చేయాల్సిన అవసరం లేదు. కిలోలు ఇలా దానం చేయాల్సిన అవసరం లేదు. మీ స్తోమతను బట్టి అవసరాలు ఉన్నవారికి అంటే మీరు ఎవరికైతే దానం చేస్తే బాగుంటుంది అనిపిస్తుందో వారికి ఆ నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ దానం చేయండి. రావి చెట్టు కింద దీపం వెలిగించండి. అంటే శనివారం రోజు మీకు దగ్గరలో ఉన్నటువంటి రావి చెట్టు దగ్గరికి వెళ్ళి దీపం వెలిగించండి. ఇలా రావి చెట్టు దగ్గర శనివారం రోజు మీరు దీపం వెలిగించడం వల్ల మీకు శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. అంతేకాదు, శని గ్రహాల వల్ల దుష్ఫలితాలు నివారణ కోసం ఒక గిన్నెలో కొంచెం పాలు, కొంచెం నీరు తీసుకొని అందులో కాస్త పంచదార కలిపి ఆ నీటిని రావి చెట్టు మొదల దగ్గర నైవేద్యంగా పెట్టాలి. దీనితో పాటు మేషరాశి వారు శనీశ్వరుడు ఇచ్చే ప్రభావాన్ని నివారించడానికి ఇంట్లో తయారు చేసిన ఆహారాన్ని ఆవుకైనా కుక్కకైనా తినిపించాలి. ఈ విధంగా చేయడం వల్ల శని ప్రభావం అనేది తగ్గుతుంది. చాలామంది బాధపడుతూ ఉంటారు, మాకు ఏళ్ళనాటి శని ప్రారంభమైంది అని చాలా కష్టాలు పడిపోతామని నిరుత్సాహపడుతూ ఉంటారు. ప్రతి మనిషికి జీవితంలో కష్టాలు సుఖాలు అనేటువంటివి సర్వసాధారణంగా పగలు రాత్రి అనేవి ఒకదాని తర్వాత ఒకటి ఏ విధంగా వచ్చి వెళ్తుంటాయో అదేవిధంగా కష్టాలు సుఖాలు అనేటువంటి కూడా ఒకదాని తర్వాత ఒకటి ముడిపడి ఉంటాయి. అంటే మీ జీవితంలో ఎప్పుడు మొత్తం కష్టాలు ఉండవో అలాగని ఎప్పుడూ కూడా మొత్తంగా సుఖాలు ఉండవు. ప్రతి మనిషి జీవితంలో ఈ విధంగా ఖచ్చితంగా ఉంటుంది. చాలామంది ఆర్థిక సమస్యలు లేని వారితో, అంటే ఆర్థికంగా మంచి స్థితిలో ఉన్న వారితో పోల్చుకొని వారికి ఎటువంటి కష్టాలు లేవు అని మనం బాధపడుతూ ఉంటాము, అదృష్టవంతులు అనుకుంటూ ఉంటారు. కానీ ఆర్థిక సమస్య లేకపోవచ్చు, కానీ అనారోగ్య సమస్యలు, కుటుంబ కలహాలు, మానసిక కలహాలు, సంతోషం లేకపోవడం, ఇటువంటి అన్ని రకాల సమస్యలన్నీ కూడా వారిలో వెంటాడుతూ ఉంటాయి. ఇటువంటి ఆందోళనకు గురి కాకుండా కొన్ని కొన్ని పరిహారాలు చేసుకోవడం వల్ల మీకు శుభ ఫలితాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. అయితే 7.5 సంవత్సరాల పాటు మీరు కష్టాలు ఊబిలో చిక్కుకుంటారు అనుకోకుండా ఎటువంటి నిజం కూడా లేదో, ఎందుకంటే 7.5 సంవత్సరాలు మొత్తం కాలం కూడా మీకు కష్టాలు అనేవి ఉండకపోవచ్చు. మీకు ఖచ్చితంగా కొంత ఇబ్బందికర పరిస్థితులు ఉన్నప్పటికీ మీరు వాటిని కూడా ఖచ్చితంగా లభిస్తుంది. కొన్నిసార్లు ఇది అదృష్టయోగం అని కూడా చెప్పుకోవచ్చు. ప్రతి మనిషి జీవితంలో ఎల్లప్పుడూ కూడా సుఖాలు ఉంటే వారికి కష్టాల విలువ కూడా అర్థం కాదు కదా. ఇతని వ్యక్తులను ఎదుటివారి కష్టాలు ఉన్నప్పటికీ కూడా అర్థం చేసుకునేవారు ఆర్థిక సమస్యలు అంటే ఏంటి, అనారోగ్య సమస్యలు అంటే ఏంటి, కుటుంబంలో ప్రశాంతత లేకపోవడం అంటే ఏంటి, ఇవన్నీ కూడా ఒక అనుభవం ద్వారా ప్రతి మనిషి కూడా అర్థం చేసుకోగలుగుతారు. అందుకని కష్టాలు అనేవి ప్రతి మనిషి జీవితంలో ఉంటాయి. కాబట్టి మీ జీవితంలో కూడా మీ యొక్క శని ప్రభావం కాలంలో, ఈ యొక్క ఏనాటి శని ప్రభావ కాలంలో ఇటువంటి సమస్యలన్నీ కూడా అనుభవం అనేది ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి ఆ అనుభవం ద్వారా మీ జీవితానికి సంబంధించినటువంటి అనేక అంశాలు నేర్పడతాయి, మీరు పొందగలుగుతారు. అయితే ఏ విషయాన్ని ఏ విధంగా సమర్థించాలి, ఏ విధంగా సమస్యను పరిష్కారం కనుక్కోవాలి, ఎటువంటి మానసిక ధైర్యాన్ని కలిగి ఉండాలి, ఇవన్నీ కూడా మీకు అర్థమవుతూ ఉంటాయి. కాబట్టి మీకు మానసికంగా మీరు కుంగిపోకుండా కొన్ని పరిహారాలు చేసుకుంటూ శనిదేవుణ్ణి స్తుతిస్తూ ఆరాధిస్తూ శని ప్రభావ కాలంలో భగవంతుని దగ్గరికి ఉంటూ హనుమంతుని ఆరాధిస్తూ మీ యొక్క జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళినట్లయితే మీ కష్టాలన్నీ కూడా సుఖాలుగా కనిపిస్తూ ఉంటాయి. అంటే కొంతమందికి చిన్న కష్టం వచ్చినా కానీ చాలా బాధపడుతూ ఉంటారు. ఇంకొందరు ఎంత పెద్ద కష్టానైనా సరే మీరు సులువుగా తీసుకొని అంటే అటువంటి మానసిక ధైర్యం కూడా ఖచ్చితంగా పొందగలుగుతారు. అందుకని ఆందోళన పడాల్సిన అవసరం అయితే లేదు. కాబట్టి శని భగవానుడు నిత్యం ఆరాధిస్తూ మీకున్నటువంటి ముఖ్యంగా శని ప్రభావ కాలంలో వారికి కష్టాలు వస్తున్నప్పుడు, చిన్న చిన్న సమస్యలు వస్తున్నప్పుడు కానీ శని భగవాను నిందిస్తూ ఉంటారు కదా. ఈ విధంగా అస్సలు చేయకూడదు. శని భగవానుడు మీరు ఎంతగా ఆరాధిస్తే అంత మంచి ఫలితాలు మీరు పొందగలుగుతారు. చిన్న చిన్న సమస్యలు మీకు నచ్చినా వచ్చినా కానీ వాటిని మీరు అధిగమించే నేర్పరితనం, ఆత్మవిశ్వాసాన్ని ఉండాలని ఆ శని భగవాను వేడుకోండి. అందువల్ల మంగళవారం రోజు హనుమంతుడికి పర్వత వస్త్రాన్ని సమర్పించడం ద్వారా చక్కటి ఫలితం అయితే పొందగలుగుతారు. అందుకని గుడికి వెళ్ళడం, ఇలాంటి భగవంతుడికి సమర్పించుకోవడం మంచిది.
ఆర్థిక పురోగతి కోసం శ్రీ మహావిష్ణువుని దీపధూప నైవేద్యాలతో ఆరాధించండి. ఖచ్చితంగా మీరు శుభ ఫలితాలను పొందుతారు. అలాగే వేప చెట్టు దగ్గర నువ్వుల దీపం వెలిగించండి. తద్వారా శుభ ఫలితాలైతే తప్పకుండా కలుగుతాయి. శని ప్రభావ కాలంలో మేషరాశి వారి యొక్క జీవితంలో ఈ విధంగానే ఉంటుంది. వారికి ఒక రకంగా చెప్పాలంటే అదృష్టయోగం అని చెప్పుకోవాలి. సమస్య నుంచి ఒక మంచి అనుభవం అనేది, గుణపాఠం అనేది నేర్చుకున్న పనితీరు. అందుకని మీరు ప్రతిదానికి కూడా చింతించాల్సిన అవసరం అయితే లేదు. అయినప్పటికీ కూడా మానసికంగా కుంగిపోవాల్సిన పని అయితే ఏమీ లేదు. అంటే ఎలాంటి సమస్య వచ్చినా సరే వాటిని తట్టుకుని నిలబడే మానసిక నేర్పరి కలిగి ఉండాలి. దీనికోసం మీరు ఇప్పటి నుంచే చెప్పినట్లయితే శనిదేవునికి సంబంధించిన కొన్ని పరిహారాలు మీరు పాటించుకుంటూ సరిపోతూ ఉంది. చూశారు కదండి, మీరు ఏ పని వచ్చినా కానీ ఏమొచ్చినా కానీ భయపడాల్సిన అవసరం లేదు. శని భగవానుడి మీద వేసేసి శని భగవానుడిని మీరు తిట్టకుండా శనిదేవుడిని మీరు ప్రార్థిస్తూ ఉంటే ఆ దేవుడు మీకు అన్నీ కూడా మంచి జరిగేలాగా చూస్తాడు. అందుకని మీరేం చింతించాల్సిన అవసరం అయితే లేదు. శని భగవానుడు ప్రతి సంవత్సరం ప్రతి ఏదో ఒక రాశి మీద ఏదో ఒక నక్షత్రం మీద పడుతూ ఉంటారు. దానికి శని అనేది అన్నీ కూడా అలవాటు చేయాలి అనుకుంటాడు. ప్రతిదీ కూడా సుఖంగా జరిగిపోవాలి అనుకోడు. అందుకని కష్ట నష్టాలు తెలియజేసేటట్టు అన్నిట్లోనూ మనం నిమగ్నమయ్యి ఉండేటట్టు ఉండాలి. తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరి కొందరికి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.